శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan, astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఒకటి కాదు, రెండు కాదు, రాబోయే పాతిక సంవత్సరాలు శని అనుగ్రహంచే నేను చెప్తున్నటువంటి రాసులు కోట్లకు పడగలెత్తబోతున్నారు. మీరు రాసి పెట్టుకోండి. మకర రాశి, కుంభరాశి, మీనరాశి వీటికి ఏలినాడు శని నడుస్తుంది. కర్కాటక రాశి వారికి, వృశ్చిక రాశి వారికి అష్టమ శని నడుస్తుంది, అర్ధాష్టమ శని నడుస్తుంది. శని కుంభరాశిలో ఉన్నాడు. శని కుంభరాశిలో ఉన్నప్పుడు జరిగేటువంటి వ్యవస్థ ఎవరికైతే ఉంటుందో, అంటే వీరికి ఉన్నది మకర మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఏలినాడు శని, కర్కాటక వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తుంది. ఎవరికైతే శని కుంభరాశిలో ఉన్నప్పుడు ఇలాంటి ఒక ప్రభావం పడుతుందో వారికి రాబోయే పాతిక సంవత్సరాలు అంటే వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల కాలం పాటు శని అనుగ్రహం కురిపిస్తూనే ఉంటాడు. రాసి పెట్టుకోండి. దీనికి ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. శని ఎప్పుడైనా కుంభరాశిలో ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి కార్యక్రమం ఏంటంటే శని హోమం జరిపించుకోవాలి. అది శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. అందుకే ఈ నెల ఇరవై మూడో తారీఖున, మార్చి ఇరవై మూడో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. అది శని త్రయోదశి నాడు. నిజంగా వ్యాపారాలలో నష్టాలు వాటిల్లుతున్నటువంటి వారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ లేక ఎక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అక్కడే ఉన్నటువంటి వారు, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగం దొరక్క నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి, విదేశాలకు వెళ్ళాలని ఎగ్జామ్స్ రాసి అక్కడికి వెళ్ళి రాసినా కూడా ఫలితం పొందలేక, వీసా స్టాంపింగ్ అవ్వక అక్కడికి వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలకు కూడా ఈ శని హోమం ఎంతో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా డబ్బులు ఖర్చు అయిపోతూ చాలా వరకు డిస్టర్బ్ అవుతున్నటువంటి వారు, రుణ బాధలలో ఇరుక్కున్నటువంటి వారికి ఈ శని హోమం ఒక అమృతమైనటువంటి మార్గంగా నేను గోచరిస్తుందండి శని హోమం. అది శని త్రయోదశి నాడవడం ఇంకా ఇంకా మేలు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ శని హోమం జరిపించుకునే వారు దీన్ని పట్టించుకోవట్లేదు. మకర రాశి, మీనరాశి, కుంభరాశి, కర్కాటక, వృశ్చిక రాశి వారు చూద్దాంలే తర్వాత అన్నట్టుగా దాన్ని కొట్టిపడేస్తున్నారు. సరే, ఇప్పుడు కొట్టిపడేస్తారు, మళ్ళీ మీరు మీకు నమ్మకం కలిగించి మీరు చేసుకునే ఇతరులు చెప్పినప్పుడు మీరు వచ్చే వరకు శని కుంభరాశిలో ఉన్నాడు కదా, వెళ్ళిపోతాడు, గేట్లన్నీ క్లోజ్ అవుతాయి, ఇంకా నీకు దర్శనం ఎందుకు ఇస్తాడు? ఇవ్వడు.
ఏదైనా ఒక టైం మనల్ని వెతుక్కుంటూ వచ్చినప్పుడు, ఇట్లా ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు మనం చేసుకోవడం ఎంతో ఉత్తమం అండి. నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, మీరు అప్పు చేసేది ఇల్లు కొనుక్కోకండి, వాకిలు కొనుక్కోండి, వాకిలు కొనుక్కోకండి, వాహనాలు అప్పు చేయకండి అని చెప్తాను ప్రతి విషయంలో నేను చెప్పేది అది. కానీ ఈ శని హోమానికి డబ్బులే కాకపోతే అప్పు చేసుకోవచ్చు, తప్పలేదు, పెద్ద ఖర్చే ఉండదండి దీనికి. ఒక వీడియోగ్రాఫర్కి ఎంత ఇస్తామండి, చిన్న అమౌంట్ ఇస్తాం. పండితులకు ఎంత ఇస్తామండి, చిన్న అమౌంట్. పూజా సామాగ్రికి ఎంత, చిన్న అమౌంట్ ఇస్తాం, అంతే. దీనికి అప్పు. ఈ వీడియో తీసి మీకు మళ్ళీ రిటర్న్గా పోస్ట్ చేస్తాను నేను, మీ పేరు మీద జరిగింది, ఇది శని హోమం జరిగింది, ఈ వీడియో చూడండి అని మీ పేరు గోత్రనామాలు చదువుతుంటే ఆ వీడియో చూపెడతారు. స్వామివారి కుంకుమ ప్రసాదాలు కూడా మీ ఇంటికే పోస్ట్ వస్తాయి. మీరు దేశ విదేశాల్లో ఎక్కడైనా ఉండండి, ఏ రాష్ట్రంలో, ఏ జిల్లాలో, ఎక్కడ కుగ్రామంలో, మారుమూల ప్రాంతంలో, ఎక్కడైనా ట్రైబల్ ఏరియాలో ఉండండి, వేరే వేరే కంట్రీస్లో ఉండండి, శని హోమం మీరు మా దగ్గరకు వచ్చి చేయించుకోండి. జస్ట్ చేయించుకుంటారు అంతే, పాల్గొన్నారు దీంట్లో శని హోమంలో. మీ గోత్రనామాలు పంపిస్తే మేమే శని హోమం జరిపిస్తాం, దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ మేమే చూసుకుంటాం. ఇంకా మీకు శనీశ్వరుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. అది శని త్రయోదశి నాడు జరపడం అనేది కూడా ఎంతో అభివృద్ధి. ముప్పై ఏళ్ల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. ఇప్పుడు తప్పితే శని అనుగ్రహం మళ్ళీ మనకి ఎప్పుడు దక్కదు. కుంభంలో ఉన్నటువంటి శని మీనంలోకి అడుగు పెట్టాడంటే ఇక మన మాట వినడు. నీ ఎంత చెప్పినా గేట్లు వేసేస్తాడు, తాళం వేసేస్తాడు, లోబడి రావడానికి అవకాశం అనేది ఉండదు. ఇప్పుడు ద్వారాలు తెరుచుకొని ఉన్నాయి. వినతి పత్రం తీసుకెళ్ళి శనికి సమర్పించావంటే తదాస్తని ఒక మాట అంటాడు, వెళ్ళిపోండి అంతే, ఎవ్రీథింగ్ క్లియర్ అయిపోతాయి. అది చదువులో కానివ్వండి, ఆరోగ్య విషయంలో కానివ్వండి, ఉద్యోగ విషయంలో కానివ్వండి, వివాహ విషయమే కానివ్వండి, విదేశాలకు వెళ్ళే విషయం కానివ్వండి, భార్యాభర్తల మధ్య తగాదాలే కానీ, కోర్టు కేసులు కానివ్వండి, భూస్థలాల వ్యవహారంలో కోర్టులకు ఇబ్బంది పడుతున్నవారు, శత్రు బాధలు నివారణ అయిపోతాయి, శత్రుత్వం కూడా కంప్లీట్ క్లియర్ అయిపోతుంది. అన్ని విధాలుగా మంచిగా జరుగుతుంది ఇక్కడ శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే. అందుకే పాతిక సంవత్సరాల కాలం పాటు నేను చెప్తున్నటువంటి రాసులలో జన్మించినటువంటి మకర రాశి, కుంభరాశి, మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారికి, ఐదు రాశుల వారికి పాతిక సంవత్సరాలు మళ్ళీ శని కుంభరాశిలోకి వచ్చే వరకు వీరి జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ఎప్పుడు కూడా చేయి చాచి ఒక్క పైసా కూడా మీరు అడిగే అవసరమే ఉండదు. మీకే వస్తుంది డబ్బు, మీరే సంపాదిస్తారు, మీరే వ్యాపారాలు చేస్తారు, మీ పిల్లల్ని బాగా చదివించుకుంటారు మీరు, ఇంకేముందండి. అందుకే ఒకటి కాదు, రెండు కాదు, పాతిక సంవత్సరాల కాలం పాటు శని యొక్క అనుగ్రహం కలిగి నేను చెప్తున్నటువంటి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాడు శని నడుస్తున్నటువంటి ఈ ఐదు రాసులలో జన్మించినటువంటి వారికి ఎంతో మేలు జరిగించబోతున్నాడు ఆ భగవంతుడు.
ఒక్కసారైనా మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోవాలి. నేను చూసేది అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి సమస్య ఎంత పెద్దటి జటిలమైనటువంటి సమస్య అయినా కూడా మనం ఖచ్చితంగా దాని పరిష్కారం అనేది నేను తప్పకుండా మీకు ఇస్తాను. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. శని హోమంలో పాల్గొనండి, శని హోమం చేయించుకోండి, మీకు తప్పకుండా మేలు జరుగుతుందండి. దీనిలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి కుంభరాశి వారు మకర, మీన ఈ మూడు రాశులలో జన్మించినటువంటి వారు, కర్కాటక, వృశ్చిక. ఇప్పుడు కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తుంది. మరి ఈ ఈ ఐదు రాశులకి ఇంకా మీకు తిరుగు ఉండదండి. ఎందుకంటే శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని మొత్తం కూడితే వచ్చే నంబరు మనకు ఎనిమిదో నంబర్ అవుతుంది. కాబట్టి నవనాయకుల ఫలితాలలో చూస్తే మంత్రిగా, సైన్యాధిపతిగా, ఆర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే మనకు ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు కానివ్వండి, పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు కానివ్వండి, అనురాధ నక్షత్రంలో జన్మించినటువంటి వారు కానివ్వండి, వీరికి కూడా అదృష్టయోగం పట్టబోతుంది. అదేవిధంగా శని దశలు, అంతర్దశలు, శని మహర్దశ నడుస్తున్నటువంటి వారు కూడా ఈ యొక్క శని త్రయోదశి నాడు ఎంతో వేలా విశేషం మంచి జరగబోతుంది. శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకోవడం వల్ల ఎనిమిది పదిహేడు ఇరవై ఆరో తేదీలలో జన్మించిన వారు కానివ్వండి, డేటు మంత్ ఇయర్ మొత్తం ఎనిమిదో నంబర్ కనుక అయినటువంటి వారు కానివ్వండి, శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకుంటే మీకున్నటువంటి కర్మలు కూడా పటాపంచలైపోతాయి. దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. కాబట్టి వీలైనంత మాత్రాన నేను చెప్పేది జాగ్రత్తగా విని ఆ రోజు చక్కగా మీరు దగ్గరలో శనీశ్వరుడు ఆలయం కనుక ఉంటే, లేదనుకుంటే ఇంట్లోనే చక్కగా శనికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకుంటూ నవగ్రహ స్తోత్రం, మనకు నవగ్రహ స్తోత్రం ఉంది కదండి, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయామార్తాండ సంభూతాం తం నమామి శనైశ్చరం. ఈ యొక్క స్తోత్రాన్ని రోజుకు రోజులో ఆ యొక్క శని మనకు త్రయోదశి నాడు కనీసం ఒక నూట ఎనిమిది సార్లు అయినా కూడా ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల, చదవడం వలన, ఉచ్చరించడం ద్వారా శని మనకు అనుగ్రహం కలిగిస్తాడు. ఒక విధంగా చెప్పాలంటే బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి, మీకు సామెత తెలుసు. శని అనుగ్రహం పొందినటువంటి వారు అనతి కాలంలో కోట్లకు పడగలుగుతారు, కోటీశ్వర్లు అవుతారు.
ఇక తిరుగులేదండి, మీకు తిరుగు ఉండదు అసలే. శనీశ్వరుడి బలం గొప్పది, శనీశ్వరుడి బలం గొప్పది. ఎవరు అడ్డొచ్చినా కూడా వాళ్ళని మాట కూడా వినడు శనీశ్వరుడు. తను చేసేది తను చేసుకోబోతూనే ఉంటాడు. కాబట్టి శని చాలా మంచివాడండి, మంచి మార్గాన్ని మీకు ఇప్పించేటువంటి వాడు. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, ఒకటి కాదు రెండు కాదు, రాబోయే పాతిక సంవత్సరాలు మకర, కుంభ, మీన, కర్కాటక, వృశ్చిక రాశి వారికి vruschika rashi వారికి ఎక్కువగా వాళ్ళకు అభివృద్ధి అనేది కూడా కలగబోతుంది. దీనికి ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలనుకుంటే వీలైతే ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని త్రయోదశి నాడు శని హోమం జరిపించుకోవడం ద్వారా తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అదేవిధంగా మీ పేరుని మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మీ పేరును సరి చేసుకున్నట్టయితే తప్పకుండా మీకు మేలు జరుగుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.